పట్టణంలో ఈ డెవలప్మెంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి, ఈరోజు కూడా మెయిన్ రోడ్డు మీద కట్టే బిల్డింగ్లు మినిమం నామ్స్ కూడా పాటించకుండా ఏదో ఒక రికమెండేషన్లతో ముందుకొచ్చి జరిగి కట్టే పరిస్థితి ఉంది. నేను ఈ సందర్భంగా మీ అందరి ఆలోచనలు కూడా మనం ఏదైతే మన సొంత ప్లాట్ అయినా కూడా మున్సిపల్ పర్మిషన్లో రోడ్ సైడ్ సెట్ బ్యాక్ అయినా కూడా మినిమంగా మెయింటైన్ చేయాలని చెప్పి అధికారులకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైనా తప్పిదం జరిగితే తప్పనిసరిగా ఏ పార్టీ వాళ్ళైనా కానీ రికమెండేషన్లు పెట్టి మీరు కానీ ఆ రికమెండేషన్లకి పాలు పొందు మీరు దా దాంట్లో భాగస్వాములు అయ్యారంటే తప్పనిసరిగా అధికారులు కూడా పనిష్ అవుతారని చెప్పి ఈ సందర్భంగా నా పేరు చెప్పు, లేకపోతే పార్టీ పేరు చెప్పు, ఇంకొకరి పేరు చెప్పు, సెట్ బ్యాక్లు మెయిన్ రోడ్డు మీదకి వచ్చి కట్టే పరిస్థితి. కందుకూరు ట్రాఫిక్ విషయంలో మీరందరూ కూడా భాగస్వాములై అది నా ఆస్తి అవ్వచ్చు, నీ ఆస్తి అవ్వచ్చు, ఏదైతే మున్సిపాలిటీలో పర్మిషన్ తీసుకుంటారో మీటర్ కానీ, రెండు మీటర్లు కానీ, ఐదు ఐదు అడుగులు కానీ, ఆరు అడుగులు కానీ మినిమం సెట్ బ్యాక్ మెయింటైన్ చేయాల్సిందే. అది ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ దీంట్లో చాలా క్లియర్గా కమిషనర్ గారికి రాత్రే చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా రోడ్డు మీద మనం వెళ్తూ ఉంటే రోడ్డు మీదకి తీసుకొచ్చి ఇప్పుడున్న పట్టణ ప్రజలు దృష్ట్యా వాళ్ళ ఈ ట్రాఫిక్ సమస్యను మనం అందరం కూడా అర్థం చేసుకోవాలని మీరు కూడా విలేకరులు కూడా సోదరులు కూడా మీరు కూడా పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొని వచ్చే దాంట్లో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి, పాత ఎప్పుడో జరిగిపోయినాయి జరిగిపోయినాయి గత ప్రభుత్వంలో అసలు రోడ్డు మీదకే వచ్చి కట్టే పరిస్థితి. ఆ విధంగా ఇప్పుడు కూడా మనం కూడా చదువుకొని పట్టణాన్ని అభివృద్ధి చెందుకోవాలని ఇంత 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 అమౌంట్లు పెట్టి పట్టణాన్ని డెవలప్ చేస్తా కూడా మనం కనీసం సెట్ బ్యాక్ రోడ్డు మీదకి వచ్చి ఒక అడుగు కూడా వదిలిపెట్టకుండా మన బళ్ళు కూడా రోడ్డు మీద పెట్టే పరిస్థితి వస్తుంది. అధికారులు కూడా తప్పనిసరిగా ఎవరైతే మీరు పార్టీలకు అతీతంగా సెట్ బ్యాక్లు మెయింటైన్ చేయలేకపోతే ఇమీడియట్గా వర్క్లు ఆపమని చెప్పి నేను గౌరవ కమిషనర్ గారికి అలాగే ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా చెబుతా ఉన్నా, తప్పనిసరిగా మీరు కానీ ఇప్పటి నుంచి వచ్చే పర్మిషన్లు ఏ అయినా కానీ మళ్ళా సెట్ బ్యాక్లు ఇవ్వకుండా ఎన్ఓసీలు ఎన్ఓ ఏదైతే ఆ బిల్డింగులకి ఎన్ఓసీలు ఇచ్చిన ఏరియా కంటే ఎక్కువ కడితే ఆ ఎన్ఓసీలు కూడా ఇవ్వద్దని చెప్పి గౌరవ కమిషనర్ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.